ఇక్కడికి వస్తున్నా, డోన్కు వస్తున్నా. ఈ యొక్క బుగ్గన ఆర్థిక మంత్రో అప్పుల మంత్రో నాకు తెలియదు. ఏం పేరు పెడతాం తమ్ముళ్ళు? ఇటు నియోజకవర్గంలో ఉండు ఉంటాడా ఎప్పుడన్నా? సచివాలయం ఉండు. ఢిల్లీలో అప్పుల బోలు పట్టుకొని అప్పు అప్పు అని తిరుగుతా ఉంటాడు. మా తమ్ముడు చెప్పినట్టు చిప్ప, అప్పుల చిప్ప పట్టుకొని ఢిల్లీలో తిరిగే మంత్రి, అప్పుల చిప్ప మంత్రి బుగ్గన. అవునా కాదా? అవునంటే గట్టిగా చప్పట్లు కొట్టండి. రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచేశాడు, తాను మాత్రం మైనింగ్ లో కోట్లు మింగేశాడు. డబ్బులు ఎక్కువ సంపాదించాడా లేదా? ఈ నియోజకవర్గంలో బాగుపడింది ఎవరు తమ్ముళ్ళు? బుగ్గన. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
నమస్తే అండి. ఇది వ్యాపారం గురించి కాదు, ఓటు గురించి. ఎన్నికల్లో ఓటు వేయడం మన హక్కు మాత్రమే కాదు, కర్తవ్యం. ఎంతో మంది మహామహా నేతలు శ్రమించి ప్రాణత్యాగం చేసి ఈ అవకాశాన్ని మనకిప్పించారు. అందరూ ఓటు వేద్దాం, ఎందుకంటే ఓటు హక్కు ఊరికే రాదు. నా ఓటు ఎవరికో తెలుసా? అది సీక్రెట్ అండి.
మొత్తం ఆయన బంధువు ఉన్నాడు గజేంద్ర రెడ్డి, ఏనుగు మారిగా తయారయ్యాడు. ఎక్కడ దొరికితే అక్కడ మింగేస్తున్నాడు. అప్పళంగా ఏనుగైతే మీరు చూస్తే అది మామూలుగా కాయలు కూడా మింగేస్తా ఉంటాది. ఆ మారిగా తెలియకుండా మొత్తం మిమ్మల్ని మింగేశాడు. మీ అవకాశాలన్నీ మింగేసే పరిస్థితికి వచ్చాడు. క్రషర్ యజమానులు బాగున్నారా తమ్ముళ్ళు ఇక్కడ? మైన్ యజమానులు బాగున్నారా తమ్ముళ్ళు ఇక్కడ? సెటిల్మెంట్ చేశారా లేదా అని అడుగుతున్నా. బేతంచెర్లో వాగులు కూడా కబ్జా చేసింది ఈ మంత్రి ముఠా. కర్ణాటక నుంచి మద్యం వస్తా ఉందా లేదా ఇక్కడికి? ఎవరు సూత్రధారి, ఎవరు పాత్రధారి అని అడుగుతున్నా. ఇక్కడ మద్యం బాగాలేదని నువ్వు అక్కడి నుంచి ప్రీమియం తెప్పించి దొంగ వ్యాపారం చేసుకునే మీరు నీతులు చెప్తారని అడుగుతున్నా. డోన్ను దోచుకున్న డబ్బులతో దేశంలో రాష్ట్రంలో ఆస్తులన్నీ కూడా పెట్టుకున్నాడు. ఆ ఆస్తులు కూడా కక్కిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. నియోజకవర్గానికి వస్తే నియోజకవర్గానికి హంద్రీ నీవా నీళ్లు తీసుకొస్తా, సాగునీరిచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఇంకో పక్క డ్రిప్ ఇరిగేషన్ కి సబ్సిడీలు ఇస్తా, హార్టికల్చర్ అభివృద్ధి చేస్తా. ఏవైతే అరటి తోటల పెంపకం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ ప్రాంతాన్ని అరటి తోటల హబ్బుగా తయారు చేసి మీకు కావలసిన కోల్డ్ స్టోరేజ్ కానీ హార్వెస్టర్స్ కానీ ఏమేం కావాలో అన్ని పెట్టి మీరు పండించే పంటకు గిట్టుబాటు ధర, ఇంకా అవసరమైతే ఎగుమతులు చేసి మిమ్మల్ని ఆదుకుంటానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మైనింగ్ వ్యాపారస్తులందరికీ డోన్లు హామీ ఇస్తున్నా, బేతంచెర్లో వాళ్ళకి హామీ ఇస్తున్నా. మిమ్మల్ని వేధించారు, ఇష్టానుసారంగా ఫైన్లు వేశారు, అవన్నీ సరిచేసే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. కలర్ స్టోన్ పాలిష్ ఫ్యాక్టరీలు యజమానులు బాధపడుతున్నారు, రాయల్టీలు తగ్గిస్తాం, ప్రభుత్వ వేధింపులు తగ్గిస్తాం, వసూళ్ల గొడవ లేకుండా చేస్తామని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ సుబ్బారెడ్డి గారు ఉన్నప్పుడు, ధర్మవరం సుబ్బారెడ్డి గారు ఉన్నప్పుడు 1.5 సెంటులు ఇంటికి భూమి ఇస్తానని చెప్పాడు. మాట నిలబెడతాం, సూర్యప్రకాష్ రెడ్డి గెలిపించండి, గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టండి. 1.5 సెంట్ల భూమి మీరు తీసుకోండి, ఇది నా వాగ్దానం అని మీ అందరికీ హామీ ఇస్తున్నా. జలదుర్గాన్ని మండలంగా చేసే బాధ్యత నాది. యువగళంలో హామీ ఇచ్చిన గుండాల లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును కూడా పూర్తి చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ కాల్మనీ కూడా విపరీతం అయిపోయింది. మంత్రి గారి స్పందన కార్యక్రమానికి చెప్పినా ఆయన ఏమీ న్యాయం చేయలేదు. ఆ కాల్మనీలో కూడా ముఠా ఇందే ఉంటాది, నాటకాలు రాయడు, అది కూడా కాపాడతామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.